తెలుగుదేశం పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. రాజమండ్రి రూరల్ సీటు కోసం బీజేపీ పట్టుబడుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఊహించని బిగ్ షాక్ మొదటి నుంచి ఊహిస్తున్నట్టే ఆయనకు తగలడంతో ఒక్కసారిగా ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పేయబోతున్నట్టుగా తెలుస్తుంది. మొదట్లో ఈ సీటును జనసేనకు కేటాయిస్తారనే ప్రచారం జరిగిన కందుల దుర్గేష్ విడదవోలు వెళ్లేందుకు అంగీకరించడంతో బుచ్చయ్యకు లైన్ క్లియర్ అయింది. ఇప్పుడు బీజేపీ సీన్లోకి రావడంతో ఆయనకు సీటు దక్కే అవకాశమే లేదని మరోసారి తేలిపోయింది. దీంతో ఇన్నేళ్ల నుంచి పార్టీలో ఉంటూ వస్తున్న పెద్ద దిక్కుగా ఉన్న టీడీపీకి 40 ఏళ్ల సీనియర్నని చెప్పుకునే బుచ్చయ్యకు ఘోర అవమానం దక్కడంతో ఇక టీడీపీకి బుచ్చయ్య చౌదరి రాజీనామా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. వీలైతే అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఈయన జంప్ అయ్యే ఛాన్స్ కూడా కనబడుతున్నట్టుగా తెలుస్తుంది. ఏ ముహూర్తాన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీలోకి వచ్చి కండువా కప్పుకుంటారా అనేది మాత్రం ఆసక్తిగా ఉంది. నిజంగా ఇది ఒక పెద్ద బిగ్ బ్రేకింగ్ అనే చెప్పవచ్చు. నందమూరి తారక రామారావు గారు సీనియర్ ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తి బుచ్చయ్య చౌదరి. చెప్పాలంటే chandrababu కన్నా పెద్ద సీనియర్ వ్యక్తి అనే చెప్పాలి. రాజమండ్రిలో మంచి కంచుకోటగా ఉన్న టీడీపీ కంచుకోట బద్దలు అయితే ఈసారి కొట్టబోతుంది. ఎందుకంటే బుచ్చయ్య చౌదరి లేనిది అక్కడ గెలుపు అనేది సాధ్యం కాదనేటట్టుగా తయారైన ఈ క్రమంలో ఇన్నేళ్ల నుంచి రాజమండ్రి రూరల్ సిటీ ప్రాంగణంలో కానీ అక్కడ ప్రాంతమంతా కూడా బుచ్చయ్యకు కంచుకోట కొట్టిన పిండి. కానీ ఇప్పుడు ఆయనకే సీటు దక్కే పరిస్థితి లేదు అని తెలిసిన వెంటనే ఆయన పార్టీని వీడబోతున్నట్టుగా తెలుస్తుంది. అధికార పార్టీ నేతలు ఆల్రెడీ టచ్లోకి పోతున్నారు. బుచ్చయ్య చౌదరికి అన్నీ ఓకే అయితే గనక బుచ్చయ్య చౌదరి jagan వైపు అడుగులు వేసేందుకు సైతం వెనకడుగు వేయరు. బుచ్చయ్య చౌదరి మొదటి నుంచి కూడా వైసీపీకి కాస్త సైలెంట్గానే ఉంటున్నారు, మంచి పరిపాలన అందిస్తున్నారు అని మనసులో అనిపిస్తున్నట్టు చాను ఇండైరెక్ట్గా కొన్ని కామెంట్లు కూడా అప్పుడప్పుడు ప్రెస్ మీట్లో చేస్తుండడం కూడా మనం చూస్తున్నాము. ఎక్కడైనా మంచిని మంచి అని ఒప్పుకునే ధైర్యం కూడా ఉండాలి. లేకపోతే కూడా ఇగో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా మాట్లాడలేని పరిస్థితి. తాజాగా టీడీపీకి బుచ్చయ్య గుడ్ బై చెప్పడం, chandrababu కు దండం పెట్టి ఇక అధికార పార్టీలోకి వస్తే బాగుంటుంది అనే అంచనానైతే వస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో ఏంటో. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీలోకి వస్తే ఎలా ఉంటుంది అనే దానిపై.